హాయ్ అండి, welcome to Anirudh Harsha vlogs. మేమైతే చెప్పాం కదా గోదావరికి వెళ్ళామని, దాని పక్కనే గుళ్ళు కూడా ఉంటాయండి. అవి కూడా మీకు చూపిస్తామని ఇలా చూపించడానికి వచ్చాం. శ్రీ విజయ గణపతి ఆలయము ఇది చూడండి. ఈ మా తమ్ముడైతే వెళ్ళి దండం పెట్టేసుకుంటున్నాడు వినాయకుడికి. ఇంకో వినాయకుడు అయితే ఇలా ఉంటాడని చూడండి, ఎంత బాగుందో వినాయకుడి విగ్రహం. మొత్తం అచ్చుదిద్దినట్లు అక్కడ బంగారంతో తయారు చేసినట్లు ఎంత బాగున్నాడో చూడండి వినాయకుడు. ఇంకోటి ఏంటంటే ఈ గుడి పక్కనే శివాలయం, మెయిన్ అదే శివాలయం ఉంటుంది చూడండి. శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. ఇంకో దాని ఇంకో పేరు శ్రీ ఉమా లింగేశ్వర స్వామి దేవస్థానం మరియు శ్రీ శ్రీ సీతా రామ దేవస్థానం అని కూడా ఉంటుంది చూడండి మీరు అక్కడ పైన బోర్డు మీద. ఇంకోండి ఇదే కోటిలింగాల రేవు అండి. ఇక్కడ మన కారు అయితే చాలు, ప్రతి ఒక్కరు ఇక్కడే ఉంటారండి. చాలా పీస్ఫుల్గా అయితే కూడా మనకి ఉంటుందండి ఈ కోటిలింగాల రేవు దగ్గర అయితే. మరి మనకి ఇంకోండి ఇదేంటంటే పుష్కరాలు వస్తున్నాయండి రెండు వేల ఇరవై ఏడులో. మాకు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు జరుగుతుంది. దానికోసమే ఈ అరేంజ్మెంట్స్ అంతా. ఆ సిమెంట్ ఉన్నాయి కదా అవి స్టాల్స్, ఇంకా ఇక్కడన్నీ ఇంకో ఇంకా కడుతున్నారు చూడండి పిల్లర్స్ అవి. ఇవన్నీ రెడీ అయిపోతాయి అంటే ఇంకా చాలా టైం ఉంది కదా పుష్కరాలకి రెండు వేల ఇరవై ఏడులో అంట. ఇంకోండి ఇదే మా గోదావరి చూడండి ఎంత బాగుందో, చూడడానికి ప్రశాంతంగా ఉంది గోదావరి కూడా. ఇంకోండి దాని పక్కనే ఇక్కడ ఇంకో శివాలయం ఉంటుంది, ముందుకు వస్తే మీకు. ఇంకోండి ఇదే అది చూడండి, పైన శివుడి బొమ్మ ఉంది, బాగుంది కదా. ఇంకో విషయం ఏంటంటే మేము వెళ్ళే మీరు ఎలా వెళ్ళే దారిలో మీకు ఇంకొక గుడి కూడా చూపిద్దామని ఇంకా వీడియో ఎలా లాంగ్ చేసామండి. ఇంకో దీన్ని ఇది దేవి చౌక్ అంటారండి. ఇక్కడ అలా వెళ్తే మధ్యలో మనకు సెంటర్ తగులుతుంది. ఇంకోండి ఇదే అది బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారండి. అంతేనండి ఈరోజు వీడియో. బాయ్, లైక్ చేసి సబ్స్క్రైబ్.